సత్యంతో సావాసం చేస్తే భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అసత్యాన్ని పట్టుకు వేలాడితే శాపాలు వెంటాడుతాయని డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి అన్నారు తాను దంపత సమేతంగా చేసిన సత్య ప్రమాణం ఫలితాన్ని అందించిన బిక్కవులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారిని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి శ్రీమతి ఆతిలక్ష్మి దంపతులు గురువారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు సత్య ప్రమాణంపై లక్ష్మీ గణపతి స్వామి వారు తమ శక్తిని ప్రదర్శించారని దీనికి తోడు అనపర్తి గ్రామ దేవత వీరులమ్మ అమ్మవారి మహత్యం ప్రకటితం అయిందన్నారు తాను ఎవరిని విమర్శించడానికి వ్యాఖ్యలు చేయడం లేదని తనకు కేవలం భగవంతుడిపై గల విశ్వాసాన్ని ప్రకటిస్తున్నానన్నారు మిక్కవలు లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించుకున్న వారిలో డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులతో పాటు తమ్మిరెడ్డి నాగ శ్రీనివాసరెడ్డి పడాల రెడ్డి జంగ గంగాధర రెడ్డి బుద్దల కన్నారావు వంక రామకృష్ణారెడ్డి గుబాల సత్యరెడ్డి కుప్పెల శ్రీనివాస్ పులిమి శ్రీనివాస్ పాపదాసు మురళి వంగ సుబ్బారావు తాళ్ల నిరంజన్రెడ్డి పల్లి లక్ష్మణరావు బ్రహ్మదేవం శ్రీను కడవల శ్రీను తదితరులు ఉన్నారు

कवय कवयो देवा देवावय कवय पार्थिवास पार्थिवास कवयकवशिवास पार्थिवासि पार्थिवासह दवादेवाद्द मे मे इद् मे सोमनास्यानालो मेमे सोमनास्यानालो सोमनास्यानालो दिवि दिवि सोमनास्यानालो सोमनास्यानालो दिवि संज्ञानं विज्ञानं प्रज्ञानं ज्ञानदविहानगो संकल्पमानं प्रकल्पमानं प्रकल्पमानं प्रकल्पतं ग्रक्तं श्रेयवसीयाय आयुष्संभातम् भोटं चत्रकेतः प्रभामाभां सुभां ज्योतिषमानस्ते गत्वा धातपक्स्तपन्नवन्नो रजन रजनानशोभानाशोभमानं कल्याणहा